Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari.
Prakasam Nellore జిల్లాలో ఆసక్తికర పోరు నడుస్తుంది. ఒంగోలు పార్లమెంటు బరిలో చెవిరెడ్డి వర్సెస్ మాగుంట అన్నట్టుగా మారింది అక్కడి పరిస్థితి. ఇక నెల్లూరులో ఢీ అంటే ఢీ అంటున్నారు సాయిరెడ్డి, వేమిరెడ్డి. కావలిలో బీజేపీ నేత పసుపులేటి సుధాకర్ కాంప్రమైజ్ కానట్టు తెలుస్తోంది. టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి కూటమి టికెట్ కేటాయించడంతో ఇండిపెండెంట్ గా నామినేషన్ వేశారు పసుపులేటి. ఇక కూటమిపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు పసుపులేటి. పసుపులేటికి గాజు గ్లాస్ గుర్తును కేటాయించారు. సర్వేపల్లిలో కాకాని వర్సెస్ సోమిరెడ్డి అన్నట్టుగా మారింది పరిస్థితి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, ప్రకాశం నెల్లూరు జిల్లాలో ఈ ఆసక్తికర పోరుకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
అంటే ప్రకాశం జిల్లాలో చూస్తే ఇక్కడ మొత్తం 12 అసెంబ్లీ స్థానాలను ఇక్కడ డైరెక్ట్గా రెబల్ లేనప్పటికీ కూడాను వైసీపీ నుంచి బయటకు వచ్చినటువంటి ఆమంచి కృష్ణమోహన్ అక్కడ కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ త్రిముఖ పోరు అనేది నెలకొంది. సో అక్కడ కరణం వెంకటేష్ వైసీపీ నుంచి పోటీ చేస్తే ఎంఎం కొండయ్య టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. సో వైసీపీలో ఉంటూ విభేదించి బయటకు వచ్చినటువంటి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఆమంచి కృష్ణమోహన్తో అక్కడ చీరాలలో ఒక్కసారిగా త్రిముఖ పోరు అనేది నిలబడింది, కనబడుతోంది. సో ఇక ఒంగోలు చూస్తే పార్లమెంటు గతంలో అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి వైసీపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన టీడీపీ నుంచి బరిలో ఉన్నారు. ఇక చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్కడ ఆయనతో తలపడుతున్నటువంటి పరిస్థితి ఉంటే ఇక్కడ జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం 12 నియోజకవర్గాల్లో కూడా నువ్వా నేనా అన్నట్టు తయారైంది అక్కడ పరిస్థితి. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్కడికి వచ్చిన తర్వాత ఏమాత్రం కూడా ఈసారి తగ్గేది లేదన్నట్టుగా అక్కడ పోటీ అనేది నెలకొంది. ఇక నెల్లూరు జిల్లాలో చూస్తే మొత్తం 10 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ కావలిలో త్రిముఖ పోరు అనేది ఇక్కడ తప్పే పరిస్థితి లేదు. ఇక్కడ పసుపులేటి సుధాకర్ గతంలో జనసేన నుంచి 2019లో ఇక్కడ పోటీ చేశారు. అప్పుడు గాజు గ్లాసు సింబల్తో ఆయన పోటీ చేశారు. 12,500 వరకు కూడా అప్పుడు ఆయనకు ఓట్లు పోలేనటువంటి పరిస్థితి. ఆ తర్వాత బీజేపీలో చేరారు. బీజేపీ నుంచి బయటకు వచ్చి టీడీపీలో టికెట్ వస్తుందని ఆశించి దాదాపు చివరి వరకు కూడా ఆయన ప్రయత్నించారు. కావలి లేదా నరసరావుపేట ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పి ఆయనకి టీడీపీ నుంచి హామీ వచ్చింది. సో టీడీపీ తనను మోసం చేసిందంటూ ఆయన బీసీ నేతగా నేనేంటో చూపిస్తానంటూ ఆయన బరిలోకి దిగినటువంటి పరిస్థితి. అయితే చివరి నిమిషం వరకు కూడా ఆయనపై ఒత్తిడి అనేది పెరిగింది. ఆయన విత్డ్రా చేయించాలని తీవ్రమైనటువంటి ప్రయత్నాలు కూడా జరిగాయి. అయితే నేను మాత్రం విత్డ్రా చేసుకునేటువంటి పరిస్థితి లేదు, ఖచ్చితంగా తనను మోసం చేసినటువంటి టీడీపీకి నేనేంటో చూపిస్తానంటూ ఖచ్చితంగా కావల్లో గెలిచి తీరుతానంటున్నారు.
రైట్.
సో ఆయనకు కూడా ఇప్పుడు గాజు సింబల్, ఇండిపెండెంట్గా ఉన్నటువంటి పసుపులేటి సుధాకర్కు గాజు సింబల్ వచ్చినట్టు తెలుస్తుంది. కాసేపట్లోనే అధికారికంగా దీనికి సంబంధించినటువంటి ప్రకటన రాబోతుంది. ఇక నెల్లూరు పార్లమెంటు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ నుంచి బయటకు వెళ్ళి టీడీపీ తరఫున పోటీ చేస్తుంటే వైసీపీలో కీలకంగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఇద్దరి మధ్య హోరాహోరీ పోరు అనేది సాగుతోంది. ఇక్కడ నెల్లూరు రూరల్ కోవూరులో కొంత టైట్ ఫైట్ అనేది ఇక్కడ మనకు నడుస్తుంది. సో ఓవరాల్గా చూస్తే మాత్రం ఈ రెండు జిల్లాల్లో ప్రకాశం జిల్లాలో అక్కడ త్రిముఖ పోరు చీరాల్లో ఉంటే ఇక్కడ కావలిలో రెబల్ అభ్యర్థి కారణంగా ఇక్కడ కూడా త్రిముఖ పోరు నెలకొందని మాత్రం చెప్పొచ్చు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari.